Pandu ఒక దూల పని చేస్తే అవడాలు నాకు ఏం అర్థమవుతలే. అంటే అరుస్తున్నావు అడుగు.
ఏంటి ఏం చేస్తున్నావు, ఏంటి నేనేమో చేస్తున్నావు అంట కదా.
నా బతికి ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు, అది క్లారిటీ చెప్పండు.
నా జీవితం ఆగ అవుతుంది అని అంటే నేను ఇక్కడ చచ్చిపోవడానికి నేను రెడీ అవుతున్నా వాడి కోసం. అది అర్థమవుతుంది వాడికి.
నేను
ఎందుకు నువ్వు చేసే దూల పనులు అట్లుంది, ఎందుకు వదులుతారు లాడోలు?
నీకు దూలలా కనబడుతుంది, నా ప్రేమ నీకు కనిపిస్తలేదు.
ఏ పిచ్చి
తీస్తామా, నేను అంత మాట్లాడిన తర్వాత కూడా నువ్వు నాకు ఏం వాల్యూ ఇచ్చినావు చెప్పు. ఈ రెండు రోజులలో నువ్వు అట్లా చేస్తున్నావు, రేపు ఏమన్నా అయిపోతే పరిస్థితి ఎవరు? ఇప్పుడు మాకే కదా బాధ. ఒక పది రోజులు చూస్తా, నువ్వు తాళి తీస్తే వాడిని ఇంటికి తీసుకెళ్తే అసలు వద్దే వద్దు నీకు ఇవి.
యూట్యూబ్ మానేయమంటుంది నా కోసమా?
బతుకుంటూ
నీకోసమే అమ్మా నేను.
నేనేం చేసిన ఆంటీ?
ఇప్పుడు వాడు నీకు కనిపించాడు కదమ్మా, నేను తీసుకెళ్తా కదా
కదా ఎందు
నాకు కనిపిస్తే ప్రేమిస్తానని అంటే, కనిపించకపోయినా ప్రేమిస్తూనే ఉంటా అంటే.
ఇక.
ఆంటీ నాకు వద్దు, నాకు వద్దు అంటే నాకు వాడు కావాలి, నాకు వాడు లేకుండా
కాదమ్మా, నేను చేస్తాను కదమ్మా.
యాక్టింగ్
నేను ఉండ.
నాకు ఇష్టం లేదు. ఎట్లా అడుగుతావు మా అమ్మ? నీకు అర్థమైంది? దిమాకుందా?
మూసుకో.
లైఫ్ వేస్ట్ చేస్తా.
నీ ఫ్యామిలీ గురించి ఆలోచించి ఎర్రి గొర్రె, అర్థమవుతుందా?
ముందు వాళ్ళ గురించి ఆలోచించు.
మా అమ్మ నా గురించి ఏం ఆలోచించలేదు, నీ గురించి ఆలోచిస్తుంది.
అంత సీన్ లేదు. నేను నా జిందగీలో పెద్ద మిస్టేక్, మా అమ్మ చచ్చిపోయిన తొట్టు వీడి లవ్ చేయడం. అమ్మ
వల్ల మా ఫ్యామిలీ, మా అమ్మ, మా అన్న అందరు ఇబ్బంది పడుతున్నారు.
మొన్న ఆగమైపోయినట్టేనా? సడన్ గా ఫుల్ స్టాప్ పడిపోతుందా?
బతుకే బరువైపోగా మిగిలున్న ఒంటరి శిలగా.
సో గాయస్, Pandu ఒక దూల పని చేస్తే అవడాలు నాకు ఏం అర్థమవుతలే. లోపల మా అమ్మ వచ్చింది, సో నాకు భయం అవుతుంది. మమ్మీ ఫుల్ సీరియస్ ఉంది. పండుకి గ్లూకోజ్లు అవన్నీ ఏమేమి ఎక్కిస్తుర్రంట. మా అమ్మ చూడాలి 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 చూడాలి, ఆ పిల్ల ఏంది ఆ పిల్ల ఏంది అని పట్టుకొస్తుంది. అమ్మతో చెప్తున్నా, ఎవ్వరు లేరు మనుషులు. వన్ అవుతుంది టైం, it's one. ఇప్పుడు మా అమ్మ తీయగానే చూడు ఎట్లా మాట్లాడుతుంది, సీరియస్ మాట్లాడుతుంది మా అమ్మ అంతా. ఏం చేయాలి నాకు అర్థమవుతలేదు. ముట్ట నా బతికేంది. అమ్మ ఇక్కడేదా నువ్వేం మాట్లాడగా పిల్లతో? నా
నేనే మాట్లాడుతున్నా. ఇప్పుడు టైం ఒకటి అవుతుంది ఇంత నైట్. అసలు ఏం చేస్తామో ఏం ప- పైన ఎక్కడ కింద ఉంటుందా?
నువ్వేం మాట్లాడతావు పిల్లతో ఇప్పుడు? క్లారిటీ.
ఏం మాట్లాడ మొన్న అంధకారం చెప్పంగా కూడా ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదా పిల్ల. ఉం? ఆ పిల్లకి నేను సపోర్ట్ చేసి మాట్లాడినా, నిన్ను కొట్టిన ఆ పిల్ల ముందు.
నువ్వు అవన్నీ మాట్లాడుతావు, మళ్ళీ యూట్యూబ్ మానేయమంటావు, అదే క్యాబ్ క్యాబ్ కొట్టుకోమంటావు నన్ను.
మా
మరి నన్ను ఎందుకు ఇదిగిస్తున్నావు? ఆ పిల్లతో కట్టు మాట్లాడు నువ్వు.
ఇంకేం మాట్లాడాలి? అంత చెప్పిన తర్వాత కూడా ఇట్లా చేయటం కరెక్టేనా పిల్ల చెప్పు?
సరే వెళ్దాం పో.
ఎక్కడ పైన కింద ఉండేది?
Fourth floor.
ఫోర్తా? అవసరమే ఇక్కడ ఇంత దూరం వచ్చి ఉండడం ఆ పిల్ల?
ఏమనంటే నా కోసం తీసుకున్నా అంటే
ఏమో ఆ పిల్ల ఏం చేస్తుందో ఆ పిల్లకి అర్థం కావాలి. మనం ఏం చెప్తాం?
చెప్పేవారు చెప్తాం మా అమ్మ ఏం నాకే చిరాకు లేస్తుంది లైఫ్ మీద.
అందరూ ఎక్కడో అక్కడ పడుకున్నారు, ఒకటి అవుతుంది.
మరి ఒకటైతే నువ్వు ఈ టైం రేపు పొద్దుగాల పట్టుకుని వస్తా అంటే నువ్వు అన్ని కథ పడ్డావు.
మరి ఏమో రేపు ఏమన్నా చేస్తే వాళ్ళ అమ్మ ఏమనుకుంటే అంత దగ్గర నుండి కూడా చూడలేను నా బిడ్డను, అదే వాళ్ళ కొడుకు అయితే పోయి చూడకపోనా.
సో ఇది ఇదే క్లారిటీ మాట్లాడు, ఎక్కువ అరవకు, ఓకేనా?
ఇదా?
రావచ్చా? రావచ్చా? దా. ఏ, ఉందా పండు?
ఏ డైసీ
ఎప్పుడు వచ్చావు అత్తమ్మ?
నిన్న ఏది పండేది?
ఏ నానా డైసీ
లోపల ఉంది.
డైసీ.
అమ్మో, మీ రూమ్ బాగుంది, లైట్లు గీట్లు అంతా.
కూర్చో అత్తమ్మ. ఇట్రా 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 ఇట్రా. కూర్చోండి అన్న, కూర్చోండి ఆంటీ.
డైసీదా? ఏ డైసీ దే. ఏం కాదు, కూర్చో కూర్చోద్దా, పర్లేదమ్మా, ఇక్కడ కూర్చుంటా రా, ఇక్కడ కూర్చుంటా.
ఇక్కడ కూర్చోండి ఆంటీ,
అయ్యో ఏమైంది, పైన కూర్చోవాలని ఏం లేదురా.
కూర్చోండి ఆంటీ, పర్లేదు.
ఏం చేస్తున్నావు పండు, తిన్నావా లేదేమన్నా?
వాడితో కాసేపు మాట్లాడు, వాడు బాగా తింటాడు. మస్తు మిస్ అవుతున్నాడు అనుకుంటా మిమ్మల్ని.
వచ్చినావా మీ మమ్మీ దగ్గరికి? డైసీ ఆ? తీసుకొచ్చుకుందిగా మొన్న. ఆ?
ఏయ్ బయట పెట్టేసా పొద్దున.
అడుగు, ఏమో అడుగుతా నువ్వు గట్టి గట్టి అరుస్తున్నావు, అడుగు.
ఏంటి ఏంటి ఏం చేస్తున్నావు ఏంటి? నిన్నేమో చేస్తున్నావు అంట కదా.
ఏంది అవి తాగుడు ఏంది, లవడాలు, నా బతికి ఏం చేద్దాం, నా బతికి ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
ఏం తాగినా?
అది క్లారిటీ చెప్పండు.
మీరు మీరు బాగానే ఉన్నారు.
ఆంటీ మీరు అంత చెప్పిన తర్వాత కూడా వాడు అలా రియాక్ట్ అవుతుంటే నాకు ఎట్లుంటుంది? అప్పటికి మీరు ఒకసారి చూడండి, నేను ఎలా మాట్లాడినా నా ప్రేమ అర్థమైతలేదు వాడికి.
అవు
నేను ఏం చేయాలంటే ఇంకా మీరు నా ప్లేస్లో ఉండి ఆలోచించండి. వాడు అసలు వాడు ఏం నా జీవితం ఆగమవుతుంది, నా జీవితం ఆగమవుతుంది అవుతుంది అని అంటే నేను ఇక్కడ చచ్చిపోవడానికి రెడీ అవుతున్నా వాడి కోసం, అది అర్థమవుతుంది వాడికి.
అవునమ్మా సరే సరే, నేను మాట్లాడి వెళ్ళినా నీ వైపే మాట్లాడినా వాడిని కూడా నేను అసలు వాడినే కొట్టినా కదా. నువ్వు మరి ఇప్పుడు ఆ- ఈ రెండు రోజులలోనే అట్లా చేసుకోవాల్సిందా చెప్పు? మా అమ్మోళ్ళ గురించి ఆలోచించలేమన్నా?
అందుకే ఇప్పటికి నేను ఇప్పుడు ఏం చే అసలు ఇప్పుడు ఏం చేస్తున్నానో నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇలా మాట్లాడి వెళ్ళిన తర్వాత కూడా నా మైండ్లో ఏమేమో థాట్స్ వస్తున్నాయి. అందుకే ఇది నా ఒక్క నిమిషం కూడా నన్ను వదిలిపెడతలే ఈ పిల్ల.
నేను అప్ తీసి
మరి ఎందుకు నువ్వు చేసే దూర పనులు అట్లా ఉంది, ఎందుకు వదులుతారు లాడోలు?
ఇది నీకు దూరంగా కనబడుతుంది, నా ప్రేమ నీకు కనిపిస్తలేదు.
ఏ పిచ్చిదానమ్మా, అది అర్థమవుతుందా? నీ వల్ల నాకు కెరీర్ ఖరాబ్ అవుతుంది.
సరే నా పిచ్చితనం
మా అమ్మ అన్ని మాందింగమంటుంది, నీకు అర్థమవుతలే. ఇంకా
ఇప్పుడు నేను అదే అంటున్నామ్మా, మీకు ఒక పది రోజులు టైం ఇస్తామా. నేను అంత మాట్లాడిన తర్వాత కూడా నువ్వు నాకు ఏం వాల్యూ ఇచ్చినావు చెప్పు? ఆ, ఇటు ఆ వాడిది వాడినే కొట్టినా
అంటే నాకు అంటే మీరు ఏం చెప్తే నేను వింటాను ఆంటీ, నా బాధ అసలు అది కాదు. ఈ అబ్బాయిని మార్చండి ఆంటీ, వీడు ఎంత చెప్తున్నా ఈ అబ్బాయి వింటలేడు.
అని చెప్పినా కదా, మీ ఇద్దరిని తీసుకెళ్తానని చెప్పినా. మీరు అప్ప- ఆగాలి కదా. మీరు రెండు రోజులలో నువ్వు అట్లా చేస్తున్నావు, రేపు ఏమన్నా అయిపోతే పరిస్థితి ఎవరు? ఇప్పుడు మాకే కదా బాధ. ఆ? మరి మీరే ఇద్దరికి ఏమన్నా ఆలోచన, నా మాట కూడా మీరు వినట్లే కదా. ఆ? ఒక పది రోజులు చూస్తా, నువ్వు తాళి తీసే వాడిని ఇంటికి తీసుకెళ్తా, అసలు వద్దే వద్దు నీకు ఇవి. అర్థమైందా? నువ్వు అమ్మోళ్ళ ఏమన్నా చేసుకొని బతుకు, ఇంట్లో కారు ఉంది కదా, కార్ డ్రైవింగ్ చేసుకొని బతుకు.
నా ఏం చేయాలి మళ్ళీ యూట్యూబ్ మానే ఇంత బతుకు బతుకు మళ్ళీ కార్ డ్రైవింగ్ అమ్మ.
అవి అంతే, నువ్వు మారవు. ఆ పిల్లమేమో అట్లా చేస్తుంది. నేను ఎవరికని చెప్పాను చెప్పు?
ఇప్పుడు ఇంత కష్టపడి యూట్యూబ్ చేసుకొని ఇంత బతుక్కుంటూ
ఆంటీ ఇప్పుడు మీరు యూట్యూబ్ మానేయమంటుంది నా కోసమా?
నీకోసమే అమ్మా నేను
నేనేం చేసిన ఆంటీ?
మరి నువ్వు చేసే పనులు తాగితే ఎవరైనా మాందింగమంటారే, అర్థమవుతుందా?
నేను నీ గురించే నేను నిజం.
ఇప్పుడు నువ్వు మానేసినంత మాత్రం నేను ఇవన్నీ చేయకుండా ఆగలేను కదా ఆంటీ.
అవును, నా బతుకు పడి ఉడుకుతున్నావు కదా ఎందు
ఇప్పుడు వాడు నీకు కనిపించాడు కదమ్మా, నేను తీసుకెళ్తా కదా ఇక.
నాకు కనిపిస్తే ప్రేమిస్తానని అంటే కనిపించకపోయినా ప్రేమిస్తూనే ఉంటా ఆంటీ.
మరి పిచ్చి పనులు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏ నీ ప్రేమ పిచ్చి కుక్కనమే నీది అమ్మ.
వాడి నోటి దూల నాకు అలా ఇదిగోండి ఇలా మాట్లాడితే, ఇదిగో చూడండి ఇలా మాట్లాడుతున్నాడు.
అవునే, నా బతుకు నాశనం చేస్తావు. మా అమ్మ మా మా అమ్మ యూట్యూబ్ ఫీల్డ్ మానే, యాక్టింగ్ ఫీల్డ్ మానే, ఇన్స్టాగ్రామ్ మానే అంటుంది.
ఏంటి అలా మాట్లాడకు.
నా బతుకు నాశనం అవుతుంది అమ్మ, నీకు అర్థమవుతలేదు.
ఏ ఏ విధంగా నాది నాశనం అవ్వలేదు, నా నీ వల్ల నాదైంది మరి.
నీ వల్లనే, నీ వ ఎవరి వల్ల ఎవరి వల్ల ఎవరి వల్ల నువ్వు ఎవరి వల్ల అన్నావు ఇందాక?
ఇప్పుడు ఇద్దరు తప్పు ఇద్దరిది ఉంది, నేను కాదు.
అది మాట మారుతావు ఇందాక. ఎవరి వల్ల అన్నావు?
నువ్వు ఒక్క నిమిషం నేను చెప్తాను. నీ వల్లనేమో ఆ పిల్ల పాడైపోయింది, ఆ పిల్ల వల్లనేమో పాడైన
నా వల్ల ఎందుకు పాడవుతుంది అమ్మా?
ఎవరు తెమ్మన్నాడు మరి?
అనుకుంటారు.
బ్రేకప్ అయినప్పుడు పై పైనట్టు ఉండాలి, వచ్చి తీసుకురావడము, ఆలోచించడము.
అందుకే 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 పండు ఆ తాళి తీసేసే అమ్మా, ఎందుకు ఇవన్నీ చెప్పు. నేను చేస్తాను ఒక పది రోజుల
అంటే నాకు నాకు వద్దా అంటే నాకు నాకు
తీసే
పది రోజులు కాదు
ఫస్ట్ నాకు అజ్జు కావాలండి.
ఏమి తీసే మరి అయిపోతుంది అమ్మ. మళ్ళీ నువ్వు నా వెనకాల పడితే నీకు అర్థమైతే నా బతుకు ఆగమవుతుంది.
చెప్పండి అంటే నాకు వద్దు, నాకు వద్దు అంటే నాకు వాడు కావాలి, నాకు వాడు లేకుండా
నేను చే కాదమ్మా, నేను చేస్తాను కదమ్మా.
యాక్టింగ్
నేను ఉండలేను.
పిల్లపుకి యాక్టింగ్ అన్నీ ఇవన్నీ లైట్లే.
చూడండి ఇప్పుడు నేను ఎంత మంచిగా అడుగుతుంటే వాడు మళ్ళీ పిల్లపు యాక్టింగ్.
ఏ నువ్వు ఎవరిని అడుగుతున్నావే? నాకు ఇష్టం లేదు ఎట్లా అడుగుతావు మా అమ్మ? నీకు అర్థమైతే దిమాకుందా?
మూసుకో,
మా అమ్మ మా అమ్మ ఓకేనా? నేను మా అమ్మ ఓకే అన్నా, నేను మా అన్న యూట్యూబ్ క్యాప్ చేసుకుంటా, నన్ను మా చేసుకుంటా.
ఏదో ఒక రోజు ఎవరో ఒకరు చేసుకోవాల్సిందే కదా, నన్నే చేసుకో, చేసుకోపో చేసుకోపో చేసుకోపో.
నేను క్లారిటీలో ఉన్నాను, వెనకాల చేసుకో.
చూడండి మరి ఇలా మాట్లాడితే నేను ఏం చేయాలి? పెద్ద తప్పేదో చేసినట్టు.
ఇంక నేనే నేను అందుకే అంటున్నామ్మా, మీరు ఒక పది రోజులు మీరు ఇద్దరు ఆలోచించుకొని మీ మీ ఇద్దరి మీదే ఆధారపడి ఉంది. నేను నా వల్ల కావట్లే, నిన్ను చెప్పినా నా మాట నువ్వు వినట్లే.
వాటర్ తీసుకురావాలి.
ఇక అది నీ ఇష్టం అమ్మా. నేను ఒకటిన్నర అయింది ఇప్పుడు తీసుకోకుండా వచ్చిన అజయ్ని. పద అజయ్ పోదాం పా, నీ ఇష్టం అమ్మా, ఇక వెళ్తామ్మా.
కూర్చోండి అండి,
నేను నీ గురించే వచ్చిన ఇంత నైట్ నేను.
కూర్చోండి, ఏమైతే ఉండండి, నేను కూడా వస్తాను.
అలా నువ్వు అమ్మ అమ్మ గురించి ఆలోచించట్లే, తమ్ముళ్ళ గురించి ఆలో వాడే వాడి గురించి ఆలోచించి నీ లైఫ్ వేస్ట్ కదా.
నీ ఫ్యామిలీ గురించి ఆలోచించి ఎర్రి గొర్రె, అర్థమవుతుందా?
ఆ ముందు వాళ్ళ గురించి ఆలోచించు. నాకేం కావాలి, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళు ఎట్లా చూస్తారు నాకు. నువ్వు అమ్మ గురించి ఆలోచించట్లే, నువ్వేమి అర్థమవుతుందా? మీ తమ్ముళ్ళు ఇంకా చిన్నోళ్ళు ఇద్దరు.
మార్నింగ్ అవన్నీ ఏందో నీ బతికేంది, నీ అమ్మ పేరు పండు యాటిట్యూడ్ పోరు, ఏమైంది యాటిట్యూడ్ అంతా?
సరే నాన్న, మీరు ఆలోచించుకొని మీరు మాట్లాడుకోండి.
ఎంత యాటిట్యూడ్ ఉన్న ప్రేమ ఉంది, నీలా ఎవరు ఉండరు.
పండు మీరిద్దరు ఆలోచించుకుని ఏమన్నా చేసుకోండి.
నువ్వేడికి పోతున్నావు?
నేను పోతాను, నాకు చూడబుద్ధి కావట్లే పిల్లలు ఏంటో చేతికి అవన్నీ నాకు చూడు.
అవునమ్మా నువ్వు ఏం చెప్పాలి అమ్మ? నన్ను వదిలేసేమన్నా అమ్మా, నువ్వు మళ్ళీ పది రోజులు టైం ఇస్తా అంటావేందమ్మా?
వదిలే పది రోజులల్లా ఏదైనా చేసుకుంటే పెళ్ళైనా చేసుకోండి, లేదంటే తాళి నువ్వు తీసేసేయి, నువ్వు నా దగ్గరకు వచ్చేసే.
ఏం మాట్లాడుతున్నావు?
మీరిద్దరు కలుసుకోరు, ఫోన్లు ఉండవు, ఏం ఉండవు.
అది బెటర్ మరి ఆమెకు చెప్పాలి.
అది అందుకే నేను అదే చెప్తున్నా, ఇద్దరికి అదే చెప్తున్నా కదా, పండుగ కూడా అదే.
నాకేం నేను ఉంటా, ఫోన్ కాదు అన్నీ లేకున్నా.
ఉంటారుదా
ఇద్దరు అదే ఏమంటున్నా పండుగ అంతే, మీరే ఇష్టం, ఏమన్నా మాట్లాడుకొని నేనైతే వెళ్తున్నా. ఇక
కూర్చోత్తమ్మా.
కూర్చోనమ్మా, వెళ్తా.
ఏంది మా మమ్మీని కూడా ఈరోజు తెప్పించా, మా అమ్మని ఇబ్బంది పెడుతున్నావు.
ఈడి వరకు తెప్పించానంటే ఇది రాకూడదా? ఇక్కడ ఈ ఇంటికి రాకూడదా మీ మమ్మీ?
ముందే చెప్తున్నా మా అమ్మకి హెల్త్ అస్సలు బాగాలేదు. అగర్ నీ వల్ల మా అమ్మకి ఏమైనా ఈ దమా ఖరాబ్,
నీ గుద్ద నేను మళ్ళీ ఇంకప్పుడు నా వల్లైనా నీ వల్లైనా ఎందుకు అవుతుంది?
నీ వల్లనే మా అమ్మ ఇది అవుతుంది. మా అమ్మ నా గురించి ఏం ఆలోచించలేదు, నీ గురించి ఆలోచిస్తుంది.
అంత సీన్ లేదు. ఇవన్నీ ఆలోచించే ముందు నువ్వు ముందు నీ మైండ్ మార్చుకో.
ఏ
ఏపీ లేదు దెంగే, నీలాంటి వాడిని ఇష్టపడుతున్నందుకు నాకు నిజంగా సిగ్గైతుంది, నిజంగా సిగ్గైతుంది.
అసలు అసలు ప్రేమ కాదే, ప్రేమ
ఫర్ the first time సిగ్గుకుంది నీ మొహం.
సిగ్గు కాదు నా.
నిన్ను లవ్ చేయకుండా ఇంకెవరైనా లవ్ చేస్తే బాగుపడుతుండేనేమో.
మరి వదిలినా నా వెనకాల ఎందుకు పడుతున్నావు గొర్రె?
ఏ ఎవరు చెప్పు చెప్తున్నావు నాకు ఎందుకు చెప్తున్నావు?
ఎందుకు చెప్తా?
చెప్పడం ఈజీయే.
అబ్బా నీ కాలు ముక్తా Pandu.
నిజంగా నేను నా జిందగీలో పెద్ద మిస్టేక్, మా అమ్మ చచ్చిపోయిన తొట్టు వీడిని లవ్ చేయడం. అమ్మ
చెలియా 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 మసి చేస్తుంది.
తోడు పిచ్చి పూకోడు.
ఏం చేయాలి నాకు అర్థమవుతలేదు. చెప్పొచ్చు కానీ నువ్వేనా నీ అమ్మ తాగేటప్పుడు నువ్వు కూడా తా
నేను చెప్తే ఆమె వింటదా? అమ్మ చెప్పినట్టే వినలేదు, అత్తమ్మ చెప్పినట్టే.
నువ్వు దాని మాట ఏం తాగినప్పుడు నువ్వు కూడా తాగాల్సి, నీకు కూడా ఎక్కుతుండే గ్లూకోజ్. గాయస్ పండు వల్ల మా ఫ్యామిలీ, మా అమ్మ, మా అన్న అందరు ఇబ్బంది పడుతున్నారు. నేను క్లారిటీ చెప్పిన, నా బాధ నేను పడుతున్నా. మా అమ్మ యూట్యూబ్ మానేసి ఇది క్యాబ్ ఈ కొట్టమంటుంది. ఇప్పుడు మనం ఇంత కష్టపడి ఇంత బతుకు బతికి ఇంత చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ క్యాబ్ నడపమంటే నడుపుతా. అరే నాకు లైఫ్ కావాలి, దాని మీద కూడా బతుకుతారు మనుషులు, అందరు బతుకుతారు, నేను కూడా బతుకుతా. కాకపోతే నేను ఇంత కష్టపడిందంతా కొలాప్సా.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలు.
ఇన్ని రోజులు మాటలు పడ్డా, దెబ్బలు తిన్నా, కింద పడ్డా, పైకి లేచా, ఏడ్చా, బాధపడ్డా, ఇవన్నీ వేస్టా అయిపోయిందా నా బతుకు. నేను ఏదైతే అనుకున్నానో ప్యాషనేట్, లైక్ యాక్టింగ్ అనేది ఒక ప్యాషన్ ఉంటుంది ఎవరికైనా. రేపటి దినం ఏదైనా పెద్ద పెద్ద చేయాలి, ఏదో ఉంటాయిగా మాకు ఉంటాయి కదా చిన్న చిన్న కోరికలు, అవన్నీ ఆగమైపోయినట్టేనా? సడన్గా ఫుల్ స్టాప్ పడిపోతుందా?
బతుకే బరువైపోగా మిగిలున్న ఒంటరి శిలగా మన.
కేవలం ఈమె వల్ల, పండు వల్ల, ఒక అమ్మాయి వల్ల నా లైఫ్ ఆగమవుతుంది గాయస్. ఇట్లుంటాయి పంచాయతీలు.
తమాషాలు మాటలు మాట్లాడుకు, వినిపిస్తలేదు అనుకుంటామా?
ఏమీ వినిపిస్తలేదు.
ఏంట్రా నీ కోసం నేను వచ్చిన, అర్థమైంది?
ఏ ఇప్పుడిప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చాను, ఆగు.
నా కోసం నువ్వు రాలే. నా మడ్డ ఏం చిరా దింపించావు నా మడ్డ నిజం కేసు.